ఏంటయ్యా
నా జన్మ ధన్యమైంది సార్, నా జన్మ ధన్యమైంది.
నమస్తే
అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసిన జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది. నాది
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
గారు చాలా సంతోషమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
చూసినందుకు.
మనం ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా
కాకపోతే ఒకసారి కాలు తీశారు, ఈ కాలము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది యాక్సిడెంట్?
మా అంటే షుగర్ ఉంది నాకు, యాక్సిడెంట్ అయితే మోకాలు దాకా తీశారు. మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా, రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు ఫెయిల్యూర్ ఉంది సార్.
ఫైలేరియా.
ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే. జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు, తర్వాత నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటున్నాను.
ఒకటే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం. నాకు ఇల్లు లేదు సార్.
ఇంకా ఏం ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పౌచ్ ఇక్కడ మన వంటంలో వస్తారు సార్, ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి? ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ పది పది మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, మేము కూడా చదువు కాదు.
నమస్కారం అమ్మా.
ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు వెయ్యి రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ రెండు వేలు కాదు, మన పదిహేను వందలు అయింది. అంతకుముందేమో ఎచ్ఎల్కి రెండు వేలు అయ్యేది, మన పదహారు వందలు అయింది, నాలుగు వందలు ఒక ఐదు వందలు. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అయ్యా నేనే
ఏంటమ్మా మీరు ఎక్కడ?
చాలా సంతోషంగా ఉంది. మార్కెట్కి వచ్చాం సార్, తీసుకున్న దీపావళి పర్చేస్ అని చెప్పి సార్ వాళ్ళు బ్యాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము అసలు అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ,
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
అసలు ఈ
మీతో పాటు ఫ్యామిలీ
మీకమ్మా
దీపావళి
సిఎస్టీ మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
కొంచెం మీ చేతులతో మాకు ప్రమిదలు వేయించారు.
దీపావళి కాదు సార్,
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా మాకు
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్,
మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం?
పెడతారు సార్. మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతారు
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం
సార్. మీతో ఇలా మాట్లాడతా
ఓకే దొరికారు, చాలా సంతోషం.
చూస్తుంటాం. తమరి దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే sir.
Thank you so much sir.
Okay అమ్మా, మంచిదమ్మా, సంతోషం అమ్మా,
Thank you so much sir.
thank you thank you sir.
సంతోషం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా, హ్యాపీ దివాళీ.
G S T తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
వద్దు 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 వద్దు. ఆయిల్ ఆయిల్ వేసావమ్మా దీంట్లో?
సార్ నాకు కూడా సార్ వాటర్ సిస్టమ్ సార్, వాటర్ పోస్తే వెలిగిద్ది.
ఆయిలేనా? What
water పోస్తుంది, వాటర్ సార్ నాకు వాటర్ అరగంట సార్.
వాటర్ పోసి వెలిగిస్తారా? ఎంత టైం ఉంటుంది? అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, నూట నూట యాభై
నూట యాభై రూపాయలు. ఇది కొంటున్నారా అందరూ?
రూపాయలు కొంటున్నారు సార్. దివాళీగా సార్ అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక ఐదు వందలు తెప్పించు.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం చక్కగా ఉన్నాం సార్. జిఎస్టీ తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదా
సూపర్ సార్, సూపర్ సిక్స్ కూడా super ఉన్నాయి సార్.
Thank you Thank you అమ్మా, thank you. Happy Diwali. నమస్కారం అమ్మా. నమస్కారం బ్రదర్, బాగున్నారా?
మీరు మాకు ఆదర్శం సార్.
Thank you అమ్మా, thank you. Very nice.
Thank you sir.
Thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం.
మీ మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
నమస్కారం అండి.
ఏం బ్రదర్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి, సుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని.
ఓ మీరా? అచ్చా.
గతంలో కూడా మిమ్మల్ని కలిశాను. నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడప్పుడు.
అవును, అప్పుడు తిరుపతి తిరుపతిలో షాప్ ఉండేది.
మా వాళ్ళు చెప్పేవారు అన్నమాట. అవును సార్. మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది
ఏమ్మా గుడ్. ఏం చదువుతున్నావు?
Seventh class
seventh class చదువుతున్నామ్మా. ఎక్కడ?
Delhi public స్కూల్లో.
Delhi public స్కూల్లో. Okay
sir. GST benefit అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో ten twelve percent eighteen percent ఉండేది సార్. దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు. ఎయిటీన్ పర్సెంట్ ఉన్న thirteen percent benefit pass on చేస్తున్నాము. బాక్సుల మీద అన్నిటి మీద వేసి థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ సార్. అదే టెన్ పర్సెంట్ ఉన్నదాన్నేమో ట్వెల్వ్ ఉన్నదాన్నేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాము.
ఫైట్ చేశారు.
ఫైవ్ చేశారు.
ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది?
విజయవాడ.
ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా?
నేను ట్రెజరీ డిపార్ట్మెంట్
పని చేస్తున్నామ్మా.
అకౌంటింగ్.
ఇప్పుడు తగ్గిన రేట్లో?
అవును, తగ్గింది. అదే ఫెస్టివల్ కూడా కదా, జిఎస్టీ తగ్గిన అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను. దాన్ని బట్టి పండగ కదా అని వచ్చాను.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
సరుకులు అవి
సరుకులు సరుకులు
లాస్ట్ మంత్ కొన్నప్పుడు ఐదు వేలు ఆరు వేలు అలా అయ్యేది మాకు నెలవారికి. తర్వాత ఇప్పుడు నాలుగు వేలు చిల్లర మూడు వేలు అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు ఒక అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు ఏంటంటే వేరియేషన్ వస్తుంది, కనబడుతుంది. టూ థౌసండ్ వన్ థౌసండ్ అలా వేరియేషన్ వస్తుంది కొనాలని. మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన కొనుగోలు పైన?
ఫైవ్
Five thousand five thousand.
five thousand.
ఐదు వేలు ఖర్చు పెడతారు. ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి, దాంట్లో జీరో పర్సెంట్ జిఎస్టీ అన్నారు.
అవునమ్మా.
దాంట్లో డిఫరెన్స్ తెలుసు.
ఎల్ఐసి కట్టారా? ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను, లాస్ట్ మంత్ కట్టాను.
ఎంత కట్టారు?
టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాను ఎవ్రీ మంత్. ఇప్పుడు టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అలా పడుతుంది నాకు.
మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో
అవును, దాన్ని జీరో పర్సెంట్
చేశారు, పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది.
పదిహేను పర్సెంట్ జీరో పర్సెంట్ మాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
ఓకే.
క్లాస్ ఫ్యామిలీస్కి అయితే
ఓకే, గుడ్. నువ్వేం చేస్తావా?
హిందూ ఆఫీసులో పనిచేస్తారండి సార్, హిందూ పేపర్ ఆఫీస్.
హిందూ పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ, తిరుపతిలో పనిచేస్తారా? రెండు ఊర్లో పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా? Ninth class. ఎక్కడా? ఇక్కడ ఇక్కడ చేస్తున్నా. ఓకే.
మనకి
మొన్న డిఏ కూడా తగ్గించారు.
రండి. ఏమ్మా?
డిఏ రేట్స్ కూడా
ఉమ్, చేసామ్మా, చేసాం చేసామ్మా ఎంప్లాయీస్. Thank you అమ్మా, మంచిదమ్మా, thank you అమ్మా. నమస్కారం. రా రా రా.
ఒక్క ఫోటో సార్.
కరెక్ట్.
చాలా సంతోషం సార్.
నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? దాన్ని అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
రోజు పదివేలు అలా.
ఏమేమి అమ్ముతున్నావు?
ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉంటుందా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు?
ఇప్పుడు పర్లేదు సార్.
ఓకే, ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
ఆ, తగ్గింది.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కోడ్ సార్.
ఆ?
అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఆ, కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది.
ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
మినిమం హండ్రెడ్ పర్సెంట్ లో నైన్టీ పర్సెంట్ అమ్మో దీని ఫోన్ పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
సార్.
రామ్మా, thank you.
Thank you.
ఏంటో ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్.
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
ఉమ్. ఇవి ఎన్నో ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి.
ఉమ్. కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది.
ఉమ్.
ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్ ఇది?
ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ ఇరవై రూపాయలు. ఇది?
ఇదైతే కనుక ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నాం.
పన్నెండు రూపాయలకి అమ్ముతున్నారు.
పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్.
ఉమ్. ఎక్కడ నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా. దీపావళి శుభాకాంక్షలు. ఏం చేస్తారమ్మా మీరు?
ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఇంట్లో ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ అయింది. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Mummy house wife sir, daddy auto.
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్.
హౌస్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది. మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా
అంటే సీజన్ సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికి అందుబాటులో ఉండదు ఆ సీజన్స్.
ఏ ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు, టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అన్నమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా మిగులుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాం. అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట. ఈ టూ డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నావు అన్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తుంది.
ఏ ఏది మా ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా, ప్రొక్యూ
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవసరం ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సేల్ ఉందన్నమాట.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి. ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువకి అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు ఆరు కలిపి వందకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
రెండే ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి ఐదు పర్సెంట్, ఒకటి పద్దెనిమిది పర్సెంట్.
అవును సార్,
ఇక్కడవన్నీ సున్నా పర్సెంట్
అవునండి. ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట. అవును సార్,
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును.
చూసావా?
చూశానండి, ప్రోగ్రామ్ చూశాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించాలి?
లాభమే సార్, చాలామందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలకి జిఎస్టీ ఐదు రూపాయలు ఉంటే ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా.
అవును, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు. అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can
ఓకే అమ్మా, బాయ్.